హలో అందరికీ, welcome to Sangeetha's Kitchen YouTube channel. మీ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీకు తమ్ముళ్ళు చూసి అర్థమైపోవచ్చు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాం అనమాట. అయితే మీరు ఇంట్లో ఈరోజు ఏ కర్రీ చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. సో ఇంకా లేట్ ఎందుకు, బెండకాయ రెసిపీ ఎలా చేస్తారో చూసేద్దామా? సో ముందుగా మనం బెండకాయలు ఇంటికి తెచ్చిన వెంటనే అవి బాగా వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకొని ఇలా చూడండి, ఒక క్లాత్ తీసుకోవాలి. తడి క్లాత్ కాదు, వెట్ క్లాత్ తీసుకోవాలి. తీసుకొని మనం వాష్ చేసుకున్న బెండకాయలన్నీ ఆ క్లాత్లో వేసేయాలన్నమాట. వేసి బాగా రబ్ చేయాలి. ఎందుకంటే బెండకాయ ఫ్రై చేసేటప్పుడు ఆ బెండకాయలకి వాటర్ అంటకూడదు. సో అందుకే మనమైతే ఆ క్లాత్లో బాగా రబ్ చేసుకున్న తర్వాత కొన్ని బెండకాయలు ఆరిపోతాయి కదా. సో అప్పుడు మనం ఇందాక చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్న తర్వాత ఒక కడాయి అయితే తీసుకోవాలి. కడాయి తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత దాంట్లో చూడండి, మనం కట్ చేసుకున్న బెండకాయలు ఉంటాయి కదా, ఆ బెండకాయలు అయితే దీంట్లో వేసేయాలన్నమాట. మెల్లిమెల్లిగా ఇలా అన్ని బెండకాయలు మీరు కట్ చేసుకున్న బెండకాయలు అన్నీ వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం ఆయిల్ వేడైనాక ఈ బెండకాయలు వేసుకుంటాం కదా, సో మొత్తం కలిపితే ఆయిల్ మొత్తం అన్ని బెండకాయలకు స్ప్రెడ్ అయిపోయి అంటకుండా బాగా ఉంటుందన్నమాట. ఊరికే కలపకూడదు, ఎందుకంటే అది ఊరికే కలిపితే అది కట్ అయిపోయి మళ్ళీ ఒకదానికి ఒకటి స్టిక్ అయిపోయి ఎలాగో ఉంటుంది. అందుకే అప్పుడప్పుడు కొద్దిసేపు తర్వాత ఒక 2 మినిట్స్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి అలా బాగా కలుపుకోవాలన్నమాట. సో చూడండి, మనం కట్ చేసినప్పుడు బెండకాయలు అయితే బాగా పెద్దగా అయిపోయాయి కదా. ఇప్పుడు చూడండి, ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అయ్యాక చూడండి చిన్న చిన్నగా అయిపోయాయి. కొంచెం ఒక 50% ఉడికిన తర్వాత, 50-60% ఉడికిన తర్వాత దాంట్లో అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ పసుపు కూడా మనకి అన్ని బెండకాయలకు స్ప్రెడ్ అయిపోయేలా అలా కలుపుకోవాలి. తర్వాత చూడండి, 1/4 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇది వచ్చేసి ఉప్పు అన్నమాట. ఇది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి ఇది గార్లిక్ పేస్ట్ అనమాట, అల్లం వెల్లుల్లి పేస్ట్. మేమైతే ఫ్రెష్గా నూరుకుంది వేసుకున్నాం అనమాట. ఒకవేళ మీ దగ్గర స్టోర్డ్ ఉంటే అది కూడా వేసుకోండి. ఫ్రెష్ మనం ఇప్పుడే నూరి పెట్టి వేసుకుంటే అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే మేము ఎప్పుడూ ఫ్రెష్గా నూరి వేసుకుంటాం అనమాట. తర్వాత చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి కారం పొడి, రెడ్ చిల్లీ పౌడర్. ఇదైతే మేము ఇంట్లో చేసుకుంటామన్నమాట. రెడ్ చిల్లీ పౌడర్ మీరు తగినంత వేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఎక్కువ కారం తింటారంటే ఒక 1 స్పూన్ వేసుకోండి. తక్కువ తింటామంటే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. మీకు తగినంత రుచికి సరిపడా కారం వేసుకోండి.
అయితే ఇది కారం పొడి ఉంటుంది కదా, రెడ్ చిల్లీ పౌడర్ బయట ప్రిఫర్ చేయమన్నమాట. మేమే ఎండపెట్టుకొని ఇంట్లోనే కారం పొడి ప్రిపేర్ చేసుకుంటాము. ఇది వచ్చేసి ధనియాల పొడి. ఇది ఎందుకు వేస్తున్నామంటే మనకి బయట ఫుడ్లో టేస్టింగ్ సాల్ట్ కలుపుతారు కదా, సో ఆ టేస్టింగ్ సాల్ట్ అది హెల్త్కి అంత మంచిది కాదు. సో టేస్టింగ్ సాల్ట్ బదులు మనం ఇంట్లోనే హోమ్ మేడ్ ప్రిపేర్ చేసుకున్న ధనియా పౌడర్ అయితే వేసుకుంటామన్నమాట. ఒకవేళ మీరు ధనియా పౌడర్ ఎలా ప్రిపేర్ చేస్తారో తెలియకపోతే మాకు కమెంట్ చేయండి, మేమైతే నెక్స్ట్ వీడియోలో ఆ రెసిపీ అయితే మీకు పెట్టేసాం. చూడండి, మొత్తం కలిపి కొద్దిసేపు పొయ్యి మీద ఇలా పెట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకైతే టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూడంగానే మౌత్ వాటరింగ్ కదా. నాకైతే ఫుల్ ఆకలి వేస్తుంది ఇది చూడంగానే. నేనైతే ఇప్పుడు వెళ్ళి ఇది తినేస్తానమాట. అయితే మీరు మీ ఇంట్లో ఈరోజు ఏ డిషెస్ చేసుకున్నారో కూడా కమెంట్ చేయండి. ఇంకా మీకు ఈ బెండకాయ ఫ్రై రెసిపీ ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు వెజ్ కావాలా, నాన్ వెజ్ కావాలా, లేదంటే ఏ రెసిపీ కావాలో కూడా మాకు కమెంట్ చేయండి. ఓకేనా friends, please don't forget to like, share and subscribe to Sangeetha's Kitchen YouTube channel.